అమెరికా వెళ్ళి చదువుకుందాం అనుకునే పిల్లలు 4 రోజులు ఆగితే, I mean ఈ సంవత్సరం ఆగితే బెస్ట్ ఏమో అనిపిస్తోందండి. రీసెంట్గా చాలా ఇష్యూస్ చూశారు కదా, అక్కడ వాళ్ళ సోషల్ మీడియా తనిఖీ చేయడం దగ్గర నుంచి చిన్న చిన్న యాక్సిడెంట్ కేసులు, డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు, ఇలాంటి వాటికి కూడా వాళ్ళ వీసా క్యాన్సిల్ చేసేసి, అంటే చదువు యూనివర్సిటీతో సంబంధం లేకుండా గవర్నమెంట్ వీసా క్యాన్సిల్ చేసి వెనక్కి పంపేయడం చూశారు కదా. ఇప్పుడైతే ఏకంగా వీసా ఇంటర్వ్యూలన్నీ కూడా క్యాన్సిల్ చేసేసారండి. నిన్నే మార్కో రూబియో, అమెరికా విదేశాంగ మంత్రి, మొత్తం ప్రపంచవ్యాప్తంగా అమెరికా కాన్సులేట్లు ఎక్కడైతే ఉన్నాయో అందరికీ కూడా మెసేజ్ ఇచ్చేశారు, ఆపేయండి అని చెప్పి. అంటే ఇప్పటి వరకు షెడ్యూల్ అయినా పర్వాలేదు, కంగారు పడక్కర్లేదు, వీళ్ళు వెళ్ళి జాగ్రత్తగా ఇంటర్వ్యూ చేసుకోవచ్చు. అసలు అంటే ఇక అమెరికాలో చదవటానికి ప్రస్తుతానికి అవకాశం లేదు, ఆల్మోస్ట్ ఆల్ క్లోజ్ చేసేసారు అన్నట్టే. హార్వర్డ్ లాంటి యూనివర్సిటీని కూడా ట్రంప్ ఎన్ని తిప్పలు పెడుతున్నాడో చూశారు కదా. ఆ యూనివర్సిటీలో పిల్లలు ఏం ఎదవేషాలు వేస్తున్నారు, I mean చిన్న చిన్న ప్రదర్శనలు చేసినా, వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్లు, వాళ్ళు ఏదైనా చిన్న చిన్న డ్రంక్ అండ్ డ్రైవ్లు, ట్రాఫిక్ ఇష్యూస్ ఉన్న కేసులు లాంటివి ఇవ్వండి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామంటే హార్వర్డ్ యూనివర్సిటీ ఒప్పుకోలేదు. దాని మీద కోర్టులో కేసు నడుస్తుంది కదండి, యూనివర్సిటీ గట్టిగా ఫైట్ చేస్తుంది. కానీ ఇప్పుడు అసలు ఏకంగా మొత్తం వీసా ఇంటర్వ్యూలన్నీ ఆపేశారండి. అంటే ఇక మీదట అమెరికా వెళ్ళాలి, ఆల్మోస్ట్ ఆల్ ప్రతి సంవత్సరం మన వాళ్ళు 3 లక్షల పైన, అంటే ఎక్కువగా కూడా, అంటే ఓవరాల్గా 10,80,000 మంది లాస్ట్ ఇయర్ వెళితే 3,30,000 మంది అమెరికా ఒకటే వెళ్ళారటండి లాస్ట్ ఇయర్ కూడా. కానీ ఈ సంవత్సరం ఆ ట్రెండ్ ఉండకపోవచ్చు. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ కెనడా ఇలాంటి పరిస్థితులు బాగాలేదు, ఇప్పుడు పర్వాలేదు, కొద్ది కొద్దిగా మెరుగుపడుతున్నాయి అంటున్నారు. మరి కెనడా, ఆస్ట్రేలియా, ఇంకా సింగపూర్, జర్మనీ చాలా ఉన్నాయి కదా, మరి ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటారేమో చూడాలి. నా సలహా ఏంటంటే ప్రస్తుతానికి ఆగిపోవడం మంచిదండి. ఎందుకంటే ఆల్రెడీ ఉన్న వాళ్ళ మీద కూడా చాలా కండిషన్స్ ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నాయి. సోషల్ మీడియా అకౌంట్లు మొత్తం వెరిఫై చేస్తున్నారు. అమెరికా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ ఒక్క పోస్ట్ పెట్టినా కానీ, ట్రంప్కి అగేనెస్ట్గా పోస్ట్ పెట్టినా, ఫార్వర్డ్ చేసినా, ఈవెన్ లైక్ కొట్టినా మరి ఊరుకోరేమో, అవి వెరిఫై చేస్తున్నారు. అలాగే పంపేయడానికి ఏదో ఒక సాకు కావాలి కదా, అంటే కుర్రాళ్ళని వెనక్కి పంపేయడానికి విదేశీ విద్యార్థుల్ని ఆ క్లాసులకి ఎగ్గొడుతున్నారా, ఎక్కువ ఆబ్సెంట్ అవుతున్నారా, ఎలా ఉన్నారు వీళ్ళు, అంటే ఎక్కువ కాలం ఏమైనా సెలవు పెట్టారా, అవి కూడా తెప్పించుకొని వాళ్ళ వీసా కూడా క్యాన్సిల్ చేసేస్తున్నారండి. చేసేసి అంటే వెనక పంపేయడమే ఇంక వాడిని. ఒక రకంగా ట్రంప్ పగబట్టినట్టున్నాడు విదేశీ విద్యార్థులు, భారతీయ విద్యార్థులు కాదు, మొత్తం విదేశీ విద్యార్థుల మీద. అందులో మరి కర్మ ఏంటంటే ఇండియన్స్ ఎక్కువ ఉంటాం కదా, మన వాళ్ళే ఎక్కువ నష్టపోతూ ఉంటారు. సో మరి అమెరికా వెళ్ళాలి అనుకునే ప్రతి విద్యార్థికి కాస్త ఈ వీడియో చూపించండి. జెన్యున్ ఇన్ఫర్మేషనే నేను ఇస్తుంది, కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్ అంతా కరెక్టే. ఆలోచించండి ఒక్కసారి, అమెరికా కంటే బెటర్ ఏంటి అనేది ఆలోచించండి. మీకు ఐడియా లేదా కామెంట్లో చెప్పండి. ఇలాగే ఎక్కువ కామెంట్లు వస్తే అది కూడా ఆలోచించి ఇంకొకటి చేస్తాను, మళ్ళీ ఇంకో రీల్ చేస్తాను. ఫాలో అవుతూ ఉంటే మంచి సమాచారం కదండి.